Hi friends, welcome to Ayat Vlogs. ఈరోజు నేను మన ఖమ్మంలో ఉన్న Vivo షోరూమ్కి వచ్చాను. టైమింగ్స్ ఏమున్నాయంటే morning ten to six P M వరకు. ఎవ్రీ సండే హాలిడే ఉంటుంది. షోరూమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఎక్కడానికి స్టెప్స్ ఉన్నాయి, అదేవిధంగా లిఫ్ట్ కూడా ఉంది. షోరూమ్ ముందు ఇవి ఎక్కడానికి స్టెప్స్. ఇప్పుడు షోరూమ్ లోపలికి వెళ్దాం, ఓకేనా? లోపల లెఫ్ట్ సైడ్లో చూసినట్లయితే టీవీ ఉంది, దాని కింద న్యూస్ పేపర్ ఉంది. అదే ముందు స్కై బ్లూ కలర్ డ్రెస్లో ఉన్న అతను సర్వీసింగ్ చేసే అతను. ఇక్కడ కూర్చున్న వారు ఏంటంటే మొబైల్స్ రిపేరింగ్ పర్పస్ వచ్చిన వాళ్ళు. కస్టమర్స్ వెయిట్ చేయడానికి కూడా సీట్స్ చక్కగా ఉన్నాయి. అలాగే షోరూమ్ కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది వెయిట్ చేయడానికి. మొబైల్ కోసం వెయిట్ చేయాల్సి వచ్చినప్పుడు మనకి బోర్గా అనిపించకుండా ఉండడానికి అక్కడ టీవీ కూడా పెట్టారు. అదేవిధంగా న్యూస్ పేపర్ కూడా అవైలబుల్లో ఉంచారు కస్టమర్స్ కోసం. నిజంగా షోరూమ్ అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి, ఇక్కడ వాటర్ కూడా పెట్టారు. దానిపైన టీ పాలసీస్ గురించి, సర్వీసింగ్ గురించి ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు చూడండి. అలాగే వెబ్సైట్ ద్వారా కూడా వీరిని అప్రోచ్ చేయొచ్చు. దానికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు, క్లియర్గా చూడండి. ఇక్కడ సర్వీస్ సెంటర్లో ఎంప్లాయీస్ ఉంటారు కదా, వారు చాలా అంటే చాలా చక్కగా రెస్పాండ్ అయ్యి చాలా చక్కగా మనకి కావాల్సిన డీటెయిల్స్ని వివరిస్తున్నారు. ఎలాంటి సర్వీసెస్ అవైలబుల్లో ఉంటాయో, మనం ఏ విధంగా వారిని అప్రోచ్ చేయవచ్చో కూడా అక్కడ కాంటాక్ట్స్, అదేవిధంగా వెబ్సైట్ అడ్రస్ ఇవి క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మీకే క్లియర్గా అర్థమవుతుంది. షోరూంలోకి ఎంటర్ అవ్వగానే మనం ముందుగా వెళ్ళాల్సింది ఎవరి దగ్గర కంటే షోరూమ్ నుంచి ఎగ్జిట్ అయ్యే వే అనమాట ఇది. లోపల స్ట్రైట్గా ఉన్నారు కదా ముందు, అక్కడ మన మొబైల్ని మనం వారికి ఇచ్చి మనం బిల్ పే చేయాల్సి ఉంటుంది. వారు పక్కన ఉన్న సర్వీసింగ్ మెంబర్స్కి మన మొబైల్ని అందిస్తారనమాట. సర్వీస్ సెంటర్లో మంచి సర్వీస్ని ప్రొవైడ్ చేయడమే కాకుండా చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు. Vivo మొబైల్ యూస్ చేసే ప్రతి ఒక్క కస్టమర్ కూడా Vivo సర్వీస్ సెంటర్ని కన్సల్ట్ అయ్యి మీ సేవలను ఉపయోగించుకోమని వేడుకుంటున్నాను. ఫోన్స్ రిపేర్ వచ్చినప్పుడు బయట షాప్స్లో ఇచ్చి మొబైల్ని రిపేర్ చేయించుకోవడం కంటే కూడా సర్వీస్ సెంటర్లో చేయించుకుంటే ఎలాంటి ఫ్రాడ్స్ అనేవి జరగవు. మంత్స్ వారంటీ కూడా ఇస్తారు ఇక్కడ. సో ప్రతి ఒక్కరూ కూడా Vivo సర్వీస్ సెంటర్ సేవలు వినియోగించుకుంటారనే ఉద్దేశంతో మీకు వీడియో చేయడం జరిగింది. Okay friends, thank you, thanks for watching.